సోదరులరా, మన యొక్క నారా లోకేష్ బాబు గారు చేపట్టినటువంటి యువ యువగళం యాత్ర ముగింపు సందర్భంగా భారీ బహిరంగ సభకు మన కదిరి నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు చూడడం కార్యకర్తలందరం బయలుదేరడం జరిగింది. సోదరులరా, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రజలు విసిగి వేజారిపోయినారు. ఎప్పుడు ఎలక్షన్లో వచ్చినా తీర్పు మాత్రం భిన్నంగా ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులాగా, ఉద్యోగస్తులైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి, రైతులైతేనేమి, ఎవ్వరు కూడా ఈ యొక్క ప్రభుత్వంలో దీని సంతృప్తిగా ఉండాలంటే ఎవరు కూడా లేరని చెప్పనేసి మీకు తెలుస్తూనే ఉంది. అనేక రకాలుగా చూస్తున్నాం. రోడ్డు మీద ధర్నాలు చేస్తే కేసులు అంటారు, పాదయాత్ర చేస్తే కేసులు అంటారు. నారా లోకేష్ గారికి కూడా మొదలు పెట్టినప్పుడు పాదయాత్ర, ఈయన ఏం పాదయాత్ర చేస్తాడో, ఈయన నడవలేడులే, ఇదే ఇదిలే అని చెప్పనేసి వాళ్ళు పొరపాటు చేసుకున్నారు. తర్వాత ఎప్పుడైతే పెద్ద ఎత్తున ప్రజల్లో స్పందన వచ్చిందో వాళ్ళకి ఒక భయం చుట్టుకుంది. వెయ్యి కిలోమీటర్లు దాటేటప్పటికి ఒక రకమైనటువంటి ఇది. ఎప్పుడైతే మూడు వేల కిలోమీటర్లు పూర్తయిందో తెలంగాణ ఎన్నికల్లో మా అధికార పార్టీ ఏదైతే ఉందో టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక ఫలితాలు వచ్చి ఆ రోజు నుంచి వెన్నులో వణుకు పుట్టి మొత్తం ఇన్ఛార్జీల నుంచి మార్చే మార్చేస్తామని చెప్పినటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రిస్టేజ్లో వ్యవహరించడం జరుగుతోంది. సోదరులరా, ఈ యొక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని మార్చాలనే ఉద్దేశానికి ప్రజలందరూ వచ్చేసినారు. నువ్వు ఎంతమందిని ఇన్ఛార్జీలు మార్చినా ఎవరిని మార్చినా గట్టె గట్టెక్కేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా కుండబద్దలు కొడుతున్నారు. ప్రజలు పూర్తిగా డిసైడ్ అయిపోయినారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ యొక్క రాష్ట్రం ఒక విజన్ ఉన్నటువంటి నాయకుని చేతిలో పెడితేనే, లేకుంటే ఇప్పటికే మనం పది సంవత్సరాలు ఎన్నికపోయినామని చెప్పేటువంటిది తీవ్రమైనటువంటి మనోవేదంతో ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చేటువంటి మన కార్యకర్తలు ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై యువగళం.
ఏ మండలం?
కదిరి తాలూకా తలుపుల మండలం, రాజారెడ్డి. నా పేరు రాజారెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చినారు పెద్దప్ప?
మేము టీ పెద్ద తండా ఇట్లా కదిరి మీదుగా వచ్చినాము.
ఎవరు ఆధ్వర్యంలో వచ్చినారు?
కందికుంట
ఎక్కడికి వెళ్తున్నారు?
విశాఖపట్నం బహిరంగ సభ.
మీరు పెద్దప్ప ఎక్కడి నుండి వచ్చినారు?
టీ పెద్ద తాండా, గాండ్లపెంట మండలం, కదిరి తాలూకా.
ఎక్కడికి వెళ్తున్నారా?
నాయుడు సభకు.
ఎక్కడికి వెళ్తున్నారు?
విజయనగరం.
ఎవరు ఆధ్వర్యంలో?
లోకేష్, లోకేష్.
మా ఊరు తుమ్మలవేలు పెద్దతాండ, గాండ్లపెంట మండలము, కదిరి నియోజకవర్గము. కందికుంట ప్రసాద్ అన్న తరపున ఈరోజు యువగళం మనగలం అనే సంకల్పం మంచి స్పందనతో వచ్చిన ఈ కార్యక్రమాన్ని ఈరోజు రేపు ఇరవై తేదీ ముగింపు సభగా ఇందుకు గాను రైలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినందున మేము కదిరి నియోజకవర్గం నుంచి గాండ్లపెంట మండలం నుంచి దాదాపుగా ఒక ముప్పై మూడు ముప్పై నుంచి యాభై మంది వరకు స్వచ్ఛందంగా మేమే బయలుదేరి ధర్మవరం చేరుకొని ధర్మవరం నుంచి ప్రత్యేక రైలు మార్గం ద్వారా విజయనగరం బయలుదేరాము. ఈ విజయానికి మన కదిరి నియోజకవర్గం కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు బాధ్యత వహించి మమ్మల్ని భోజన సౌకర్యం కానీ ఆ ఇంకా పడుకోవడానికి ఏ ఎలాంటి అసౌకర్యంగా లేకోకుండా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి స్లీపర్ కోచ్లో ప్రత్యేకంగా అందరికీ ఒక్కొక్క సీటు గాను ఏర్పాటు చేసినందుకు ప్రసాద్ అన్నకి ధన్యవాదాలు.
మండల మండలం కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో వచ్చినాము.
ఎవరు ఆధ్వర్యంలో? ఎక్కడికి వెళ్తున్నారు?
విజయనగరం వెళ్తున్నాము మీటింగ్కు.
ఎక్కడి నుండి వచ్చినారు పెద్దప్ప?
కదిరి కుటాగల, కదిరి కుటాగల,
కుటాగుల. ఎవరు ఆధ్వర్యంలో వచ్చినారు?
కందికుంట ఆధారం. నా పేరు హనుమంతు, నేను కుటాగుళ్ల కందికుంట అన్న ఆధ్వర్యంలో యువదళ మీటింగ్కు పోతాను.
మండలము కందికుంట ఆధారంలో మేము విజయనగరము మీటింగ్ వెళ్తున్నాము.
పేరు కృష్ణ, మాది కదిరి మండలము, ముత్యాల చెరువు పంచాయతీ. మేము యువగళ పాద యాత్రకు బయలుదేరిపోతున్నాము.
కదిరి మండలము ముత్యాల చెరువు గ్రామ పంచాయతీ కట్లతాండ యువగళం ముగింపు సభకు ప్రసాదన్న ఆధ్వర్యంలో ఈరోజు బయలుదేరుతున్నాము. పొడిమి పరిక పలకరించేలా కొత్త చరిత్రను అధ్యాయం లిఖించేలాగా యువగళం నారా లోకేష్ గారి చేపట్టిన యువగళం యువతకు ఆదర్శంగా ఉద్యోగాలకు భరోసా కల్పిస్తారని యువతకు హామీ ఇస్తానని భరోసా ఇచ్చారు నారా లోకేష్ గారు. అదేవిధంగా కంపెనీలు కానీ ఇతర ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి ఈసారి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా మన రాష్ట్రం బాగుపడుతుందనే దాంతో ప్రతి యువకులకు కార్యకర్తలకు అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి లోకేష్ గారు భరోసా ఇస్తూ పోతున్నారు. అదేవిధంగా ఈరోజు యువగళం ముగింపు సభకు భారీ ఎత్తున కదిరి నుండి మా ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో బయలుదేరుతున్నాం. జై చంద్రబాబు, జై ప్రసాద్ అన్న.
మండలం ముత్యాస గ్రామం, యాకాల్చురపల్లి.
కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ రోజు యువగళం పాదయాత్రకు కదిరి నుంచి బయలుదేరినాము.
కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో మాది కదిరి రూరల్ ముత్యాల చెరువు పంచాయతీ ఏకాల చెరువుపల్లి నారా లోకేష్ గారి యువగళ పాదయాత్ర యువగళం ముగింపు సభకి కదిరి నుంచి మేము బయలుదేరుతున్నాము బయలుదేరుతున్నాము.
కదిరి మండలం ముత్యాల చెరువు గ్రామం యాకాల చెరువుపల్లి. జై కందికుంట.
కదిరి మండలం ముత్యాల చెరువు గ్రామం గ్రామ పంచాయతీ నుండి యువ యువగళము పాదయాత్ర ఇంతటితో ముగుస్తుందని సుస్వాగతం చెప్పడానికి బయలుదేరుతున్నాం. జై కందికుంట. కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో బయలుదేరుతున్నాం.
గాండ్లపేట మండలం, నా పేరు బి ప్రసాద్, ఎక్స్ సర్పంచ్. మేము కదిరి నుంచి విజయ విజయనగరంకు లోకేష్ మూడు మూడు వేల మూడు వందల మూడు వేల కిలోమీటర్ల మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసే సందర్భంగా రేపు ముగింపు సభ ముగింపు సభకు కదిరి నుంచి దాదాపు ఒక మూడు వందల మంది మేము మా కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో విజయనగరంకు బయలుదేరుతున్నాం మేము.
మాది వచ్చి కదిరి కదిరి నుండి వీరన్నగట్టపల్లి, మాది వీరన్నగట్టపల్లి నుండి ప్రసాదన్న ఆధ్వర్యంలో మేము లోకేష్ గారిని మీటింగ్ కలసాలని పోతాన్నాం.
బీరాల పంచాయతీ సుర్వాన్లపల్లి కదిరి నియోజకవర్గం కందికుంట వెంకటప్రసాద్ అన్న ఆధ్వర్యంలో వెళ్తున్నాం.
దర్శనంలో వీరనగట్టుపల్లి గాండ్లపెంట మండలం ప్రసాదన్న ఆధ్వర్యంతో మీకు విజయవాడ బయలుదేరుతున్నాం.
ప్రసాద్ ఆధ్వర్యంలో బయలుదేరి వస్తున్నాం.
మేము ఐదు మంది వచ్చినాము. మాది కల్లిపల్లి కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో వచ్చినాము.
ఎక్కడికి వెళ్తున్నారు?
విజయనగరం.
నల్లజర్ల మండలం పెద్దలంపల్లి నుంచి బయలుదేరినాము కందికుంట వెంకటేశ్వర ఆధ్వర్యంలో విజయనగరం.
నగల మండలం బొంతపల్లి గ్రామం, ఆనంద్ నా పేరు. మా ఊరు నుంచి యువగళ పాదయాత్రకు విజయనగరానికి పది మంది బయలుదేరినాం ట్రైన్లో కందికుంట వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో.
కదిరి నియోజకవర్గము తనకల్ల మండలము మందిపల్లి నుంచి కందికుంట వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో విజయనగరం బయలుదేరి వెళ్తున్నాము.
నా పేరు రమేష్, నేను తనకల్ల మండలం నుంచి బయలుదేరినాను. మా ఊరు వచ్చేసి మండలిపల్లి. కందికుంటన్న ఆధ్వర్యంలో విజయవాడకు బయలుదేరినాము.
పండిపల్లి తనకల్ల మండలం కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో విజయనగరం బయలుదేరినాము.
తనకల్ల మండలం కోడూరు గ్రామము కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో మహబూబ్
ఇందిరా కల్లిపల్లి నల్లజేరు మండలము కందికుంట ఆధ్వర్యంలో పోతున్నాము. విజయనగరం పోతున్నాం. కందికుంట ఆధ్వర్యంలో పోతున్నామని చెప్పు బాయ్.
దామోదర్ తనకల్ల మండలం నుంచి కందికుంట ఆధ్వర్యంలో విశాఖపట్నం పోతున్నాము.
నా పేరు శ్రీనివాసులు, కందికుంట ఆధ్వర్యంలో విజయనగరం యువగళం పార్టీకి వెళ్తున్నాం.
రామాంజులు. మా ఊరు వచ్చి జీ జక్కవారిపల్లి, తనకల్ల మండలము. కదిరి నుండి నేను బహిరంగ సభకు బయలుదేరుతున్నాను. కందికుంట వెంకటప్రసాద్ గారు మాకు అక్కడికి తరలిస్తున్నారు.